ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమని అతలాకుతలం చేస్తున్న డ్రగ్స్ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న నటుడు Nandu ని సిట్ అధికారులు విచారించడం పూర్తి అయిపోయింది. దాదాపు మూడు గంటల పాటు వివిధ కోణాల్లో ప్రశ్నలు అడిగిన అధికారులు కొంత సమాచారాన్ని రాబట్టినట్లు సమాచారం. అయితే ఇప్పటివరకు సిట్ ఎదుట హాజరైన వారిలో అతి తక్కువ సమయం ప్రశ్నించింది Nandu నే. నిన్న విచారణకు హాజరైన తనీష్ని నాలుగు గంటల పాటు విచారించారు సిట్ అధికారులు. ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభమైన ఈ విచారణ ఒంటి గంట ముప్పై నిమిషాలకు పూర్తి అయింది. కెల్విన్, షాజీలతో గల సంబంధంపై ఆరా తీశారు పోలీసులు. అయితే తనకు ఎటువంటి చెడ్డ అలవాట్లు లేవని, అవసరమైతే తనకు ఎటువంటి టెస్టులైనా చేయించుకోవచ్చని Nandu సిట్ అధికారులకు చెప్పినట్టు సమాచారం. అయితే విచారణలో Nandu పలు ప్రశ్నలకు ఇలా సమాధానమిచ్చాడట. నాకు డ్రగ్స్ తీసుకునే అలవాటు లేదు. విచారణకు నన్ను ఎందుకు పిలిచారో అర్థం కావడం లేదు. నవదీప్ పబ్కు ఒకసారి వెళ్ళాను. కానీ ఆ పబ్లో డ్రగ్స్ సరఫరా అవుతున్న విషయం తనకు తెలియదని, నవదీప్ డ్రగ్స్ తీసుకునే విషయం కూడా తనకు తెలియదని, డ్రగ్స్ ముఠాకు సంబంధించి తన దగ్గర ఎలాంటి సమాచారం లేదని, నా స్నేహితుల్లో కూడా ఎవరూ డ్రగ్స్ తీసుకోరని Nandu చెప్పినట్లు తెలుస్తోంది. ఇక ఉదయం సిట్ కార్యాలయానికి వెళ్లే ముందు Nandu ఎంత ఫ్రీగా వెళ్లారో వచ్చేప్పుడు కూడా అలాగే ఉన్నారు. మరోవైపు Nandu ఎక్సైజ్ కార్యాలయంలో అడుగుపెట్టడానికి ముందు అక్కడికి సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్లి గుడిలో పూజలు చేయించిన సంగతి తెలిసిందే.